Hello friends, welcome back to our channel. ఇటీవల పాత నాణాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం. కానీ ఇది నిజమా అబద్ధమా ఎవ్వరికీ తెలియదు. ఆలోచిస్తే పాత నాణాలకు ఎందుకంత డబ్బు చెల్లిస్తున్నారు, వాటితో ఏం చేస్తారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజమే, కానీ అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు. కొన్ని ప్రత్యేకమైన నాణాలు, నోట్లను మాత్రమే కొంటారు. ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది, చరిత్రతో ముడిపడి ఉంటాయి. అందుకే వాటిని కొనడానికి ముందుకు వస్తారు. అలాంటి కొన్ని కాయిన్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 1917, 84లో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 5,70,000. 1989లో విడుదలైన 1 రూపాయి కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 2,65,000. 2012లో శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా విడుదలైన సిల్వర్ జూబ్లీ సందర్భంగా విడుదల చేసిన 5 rupee gold colour coin diamond mint mark ఉన్న దాని ధర 9 లక్షలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ సి మింట్ మార్క్ ఉన్న దాని ధర 4,35,000. 2006లో విడుదలైన 2 రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 1,80,000. పాత 2 రూపాయల కాయిన్పై సత్యమేవ జయతే ఉండి 3 సింహాల గుర్తు ఉన్న దాని ధర 35,000. 1999లో విడుదలైన 5 రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 3,75,000. పాత 100 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి సిరీస్ నెంబర్స్ 786 ఉన్న నోటు ధర 8 లక్షలు. 5 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 5 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర 5 లక్షలు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.